ఏపీలో తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అభివృద్ధితో పాటు సంక్షేమ కార్యక్రమాలకు కూడా సమ ప్రాధాన్యత కల్పిస్తుంది. అర్హులైన ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందాలని, అదే క్రమంలో అనర్హులకు మాత్రం అందకూడదని చంద్రబాబు అధికారులకు దిశానిర్దేశం చేశారు. గత ప్రభుత్వంలో ఉన్న పథకాల పేర్లను మార్చేసి ప్రస్తుత ప్రభుత్వ పేర్లు పెడుతున్నారు. మరో రెండు పథకాల పేర్లను మార్చారు. గత ప్రభుత్వం అమలు చేసిన వైఎస్ఆర్ కళ్యాణమస్తు పథకాన్ని చంద్రన్న పెళ్లి కానుకగా మార్చారు. మైనార్టీల కోసం ఇస్తున్న జగనన్న విదేశీ విద్యా దీవెన పథకాన్ని Doctor APJ Abdul Kalam overseas educational scheme for మైనార్టీస్గా మార్చారు. వీటిపై అధికారులు ఆదేశాలు జారీ చేశారు. వైఎస్ఆర్ కళ్యాణమస్తు పేరుతో పథకాన్ని అమలు చేస్తూ ఆడపిల్లల తల్లిదండ్రులకు డబ్బులు ఇచ్చేవారు. ఇదే పథకాన్ని TDP ప్రభుత్వం చంద్రన్న పెళ్లి కానుకగా అమలు చేయబోతుంది. ఈ పథకం కింద గత ప్రభుత్వం ఎస్సీ ఎస్టీల ఆడపిల్లల వివాహాలకు 1,00,000 రూపాయలు ఇచ్చేది. ఎస్సీ ఎస్టీల కులాంతర వివాహాలకు 1,20,000, బీసీలకు 50,000, కులాంతర వివాహాలకు 75,000 అందజేశారు. మైనార్టీలకు 1,00,000, దివ్యాంగులకు 1,50,000 ఇచ్చేవారు. తాజాగా అధికారంలోకి వచ్చిన చంద్రబాబు ప్రభుత్వం చంద్రన్న పెళ్లి కానుక కింద ఎంత ఇవ్వనున్నారనే విషయంలో మాత్రం స్పష్టత రాలేదు. గత ప్రభుత్వం ఇచ్చినట్లుగానే ప్రోత్సాహకాన్ని అందజేస్తుందా, మరింత పెంచుతుందా అనే విషయం తేలాల్సి ఉంది. దీనికి సంబంధించిన మార్గదర్శకాలను త్వరలోనే విడుదల చేయబోతున్నారు. చంద్రన్న పెళ్లి కానుక కింద ప్రయోజనం పొందాలంటే పెళ్లి జరిగే సమయానికి వరుడికి 21 సంవత్సరాలు, వధువుకి 18 సంవత్సరాలు నిండాలి. ఇద్దరు 10వ తరగతి పూర్తి చేసి ఉండాలి. ప్రభుత్వం అందించే ఆర్థిక సహాయం కేవలం తొలి వివాహానికి మాత్రమే అందుతుంది. తెల్ల రేషన్ కార్డు కలిగిన వారు అర్హులు.